హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈవినింగ్ టైంలో అలా snacks తినాలనిపించేటప్పుడు ఏం చేస్తాం మనం? బయటికి వెళ్ళి సమోసాయో చాటో ఏవో తింటాం. అలా కాకుండా బయట ఫుడ్ అంత మంచిది కాదు కాబట్టి ఇంట్లోనే హోమ్ మేడ్ aratikaya bajji ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇది శనగపిండితో కాకుండా పెసరపిండితో ఎలా తయారు చేయాలో కూడా మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఈ aratikaya bajji కోసం ముందుగా ఒక 4 అరటికాయలను అయితే తీసి పక్కన పెట్టుకున్నాం. వీటికి పైనున్న మూడికలు ఇలా కట్ చేసేసి పైన పొట్టు కూడా తీసేసుకోవాలి. అస్సలు పొట్టు లేకుండా బాగా తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే మనకి మధ్యలోని పొట్టులాగా రాకుండా ఉంటుందన్నమాట బజ్జీలో. తర్వాత ఇలాగా పీసులుగా కట్ చేసుకోవాలి. అరటికాయని 2 ముక్కలుగా కట్ చేసి చేసుకుంటే మనకి కరెక్ట్ బజ్జీ బయట వేస్తారు కదా, ఆ బజ్జీ సైజ్ అయితే మనకు వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మనం పెట్టేసుకోవాలి కట్ చేసేసి. చూసారు కదా, ఈ మాత్రం మందం అయితే ఉండాలి. చేత్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేదా దీంతో అయితే మనకి కరెక్ట్గా వస్తుంది. అందుకని చెప్పేసి ఇలాగైతే మేము కట్ చేస్తున్నాము. ఇంక ఇలా బజ్జీలన్నీ కట్ చేసి ఒక ప్లేట్లోని పక్కన పెట్టేసుకోవాలి. కావాలంటే ఉప్పు నీటిలో కూడా వీటిని వేసుకోవచ్చు. ఇంకా బజ్జీ పిండి కోసం మేమైతే ఇందులోని పెసరపిండిని వాడుతున్నాం. జనరల్గా శనగపిండి హెల్త్కి అంత మంచిది కాదు, అందుకని పెసరపిండితో అయితే కొత్తగా ట్రై చేస్తున్నాం అనమాట. ఇది ఒక కప్పు పెసరపిండికి ఒక గ్లాస్ బియ్య పిండి వేసుకోవాలి. చూసారు కదా, ఆ కప్పుతో ఒక కప్పు పెసరపిండికి ఒక గ్లాస్ బియ్య పిండి. అలా మీరు ఎంత కావాలంటే అంత ఈ క్వాంటిటీలో వేసుకోవాలి. అదేవిధంగా ఒక 4 చెంచాలు కారం, రుచికి తగినంత ఉప్పు, కాస్త మసాలా పొడి కూడా పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని కూడా ఒక బౌల్లోని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ముందుగా అయితే పెసరపిండి యాడ్ చేస్తున్నాను. శనగపిండితో కూడా ఇది చేసుకోవచ్చు. మీకు పెసరపిండి నచ్చదు అనుకుంటే శనగపిండితో కూడా ఇది ట్రై చేయొచ్చు. ఇంకా ఇందులోనే ఒక గ్లాసు బియ్యపిండి, అదేవిధంగా కారం, మసాలా పొడి కూడా యాడ్ చేసేస్తున్నాను. రుచికి తగినంత సాల్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. కారం కాస్త ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే మనకి బజ్జీ వేగినప్పుడు కారం అంతా కూడా పోతుందనమాట. అందుకని కాస్త ఎక్కువ కారం వేసుకున్నట్లయితే ఈ బజ్జీ తయారైన తర్వాత కరెక్ట్గా ఉంటుంది. ఇంక ఈ పిళ్ళన్నీ కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి. కాస్త వంట సోడా కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకున్నట్లయితే మనకి బజ్జీలు బాగా పొంగుతాయి. అదేవిధంగా లోపల మంచిగా మెత్తగా కూడా క్రిస్పీగా కూడా వస్తుందన్నమాట. బయట క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ కాకుండా చాలా లైట్గా వేసుకుంటే చాలు. ఇంక ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ క్లాక్ వైజ్లో కానీ యాంటీ క్లాక్ వైజ్లో కానీ ఏదో ఒక వైపుగా తిప్పుతూ కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండి జారాలన్నమాట. ఇంతకన్నా పలచగా చేసుకోకండి. ఈ విధంగా ఉంటే మనకి బజ్జీకి అంటుకుంటుందన్నమాట. మన అరటికాయ ముక్కలకి అంటుకోవాలి కదా, అందుకు దీన్నైతే ఇలా కలిపేసుకొని ఒక పావుగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవటానికి ఒక చిన్న పిండి చుక్క ఇందులో వేసుకున్నట్లయితే మనకి వెంటనే ఇలాగ పైకి వచ్చి తేలుతున్నట్లయితే మనకి ఆయిల్ బాగా హీట్ అయినట్టు అనమాట. ఇలా ఉన్నప్పుడే మనం బజ్జీని వేసుకోవాలి, లేకపోతే బజ్జీ ఆయిల్ పీల్చేస్తుంది. ఇంకా ఇందులోని చూసారు కదా, ఇలాగా బాగా బజ్జీ ముక్కలకంతటికి ఈ అరటికాయ ముక్కలకు అంటుకునేలాగా పిండిని ఇలా పెట్టుకొని బజ్జీలు అయితే వేసేసుకోవడమేను. ఈ ఆయిల్కి ఎంత సరిపోతే అంత ఒక 3 లేదా 4 ముక్కలు వేసుకోవాలి. మరీ నిండా వేసుకుంటే కలుపుకోవడానికి మనకి ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి 3 లేదా 4 అరటికాయ ముక్కలను అయితే బజ్జీలా వేసుకుంటే మనకి వేగడానికి కూడా ఫ్రీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, దీన్ని మీడియం నుంచి హై ఫ్లేమ్లో మధ్యలోనే పెట్టుకొని చేసుకోవాలి. పూర్తిగా హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కలర్ వచ్చేసి లోపల వేగవు బజ్జీలు. అందుకని మీడియం నుంచి హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకున్నట్లయితే మనకి కరెక్ట్గా వేగుతాయి. చుట్టూరా ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చి పైన లైట్ గోల్డెన్ కలరు రాగానే కూడా ఒకసారి వెనక్కి తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచుకొని వెంటనే తీసేయాలి. ఎందుకంటే ఈ కలర్లో ఉన్నప్పుడు మనం తీసేస్తే మనకి కరెక్ట్ కలర్ అనేది బయటకి తీసిన తర్వాత వస్తుందనమాట. ఇంకా ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచేసామంటే బ్లాక్ కలర్గా అయిపోతాయి ఇవి కాస్త చల్లారితే. అందుకని చూసారు కదా, ఈ విధంగా ఈ కలర్ ఉన్నప్పుడు మాత్రం వెంటనే మనం బయటకైతే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్లేట్లో మీకు కావాలంటే ఏదైనా టిష్యూ పేపర్ లాంటిది కూడా యూస్ చేయొచ్చు. ఆయిల్ అయితే ఇవి అసలు ఏం పీల్చవు కాబట్టి నేనైతే ఏ పేపర్ వేయలేదు. ఇలా మొత్తం ఉన్న ముక్కలన్నింటినీ కూడా ఇలాగా బజ్జీలాగా అయితే వేసేసుకోవాలి. మీలో ఎంతమందికి అరటికాయ బజ్జీ అంటే ఇష్టం? మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కనుక ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు తోచిన కామెంట్ ఏదైనా సరే పెట్టండి, పర్వాలేదు. అలాగే మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదా, అందుకని చెప్పనమాట. అదేవిధంగా రీసెంట్గా మన ఛానల్కి అయితే 1K subscribers అయ్యారండి 23వ తారీఖు, మొన్న ఫిబ్రవరి 23వ తారీఖునే. చాలా హ్యాపీగా ఉంది నాకైతే మీరందరూ సపోర్ట్ చేసినందుకు. ఇంక ఇదిగోటండి మనకైతే బజ్జీ రెడీ అయిపోయింది. ఇందులోకి మనం ఆనియన్స్ కట్ చేసుకొని కాస్త నిమ్మకాయ, ఉప్పు, కారం వేసుకొని అందులో ఇలా కట్ చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా. కాస్త సాస్ పక్కన పెట్టుకొని అలా తింటున్నట్లయితే బయట బజ్జీలు అసలు దేనికి పనికిరావన్నమాట వీటి ముందు. ఎవరైనా కనుక ట్రై చేయకపోతే ఇంతవరకు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.